హాయ్ అండి, మార్నింగ్ minivlogతో నా లైఫ్ జర్నీలో కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. మొత్తం మీద నేరేడ్మెట్ కాలేజీలో అడ్మిషన్ అయితే తీసేసుకున్నాము. ఓపెన్ అవ్వడానికి ఇంకా కొద్ది రోజులు అయితే టైం పడుతుంది. హాలిడేస్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. నా దగ్గర అయితే ఒక ఫోర్ ఫైవ్ డ్రెస్సెస్ మాత్రమే ఉండేవి. అప్పటి వరకు నేను నా బట్టలే వేసుకునేదాన్ని, ఎవరి బట్టలు వేసుకోలేదండి. నాకు ప్రవీణ టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు తను ఒక త్రీ డ్రెస్సెస్ స్టిచ్చింగ్ కూడా తనే చేపించి నాకు ఇచ్చింది. ఎందుకే ఇప్పుడు ఇవి అని అంటే కూడా తను వినలేదు. అలాగే బాబాయ్ ఒక రెండు జతలు కొనిచ్చాడు. అలా నేను ఆ ఉన్న బట్టలే నేను వేసుకుంటూ వచ్చాను. అదేవిధంగా నాన్న ఒక రెండు జతలు కొనిచ్చారు. వాటితోటి టెన్త్ క్లాస్ కంప్లీట్ చేశాను. ఎక్కువగా నేను లంగా జాకెట్లు వేసుకుంటూ ఉండేదాన్ని. ఇంకా అత్తయ్య దగ్గరికి వచ్చిన తర్వాత కాలేజీకి కొత్త కొత్త డ్రెస్సులు వేసుకెళ్ళాలి, చక్కగా రెడీ అవ్వాలి, శాండిల్స్ వేసుకొని వెళ్ళాలి, ఇలా అంతా నాకు థాట్ ఉండేది కాదండి. ఆ ఉన్న బట్టలే చక్కగా నీట్గా వేసుకోవాలి. నేను స్లిప్పర్సే వేసుకునేదాన్ని, అయినా ఏం పర్వాలేదు, నాకు ఇవే కంఫర్ట్గా ఉంటాయి అని ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఒకరోజు సాయంత్రము అత్తయ్య బ్యాగ్ నిండా బట్టలు తీసుకొచ్చింది.